హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచు అయితే భలే కురుస్తుందండి. చూడడానికి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. టైం వచ్చేసి 8 అవుతుందండి. ఇప్పటికీ కూడా మంచు అలానే ఉంది. నేనైతే సంక్రాంతి పండుగ పనులు అయితే స్టార్ట్ చేశాను కదండి. ఇలాంటి టైంలోనే ఆడవాళ్ళకి 10 చేతులు ఉంటే బాగుండు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఓ పక్క ఇంటి పని, ఓ పక్క వంట పని, ఓ పక్క పండుగ పనేనండి. ఎన్ని పనులు ఈ నెల రోజులు కదా. ఇన్ని పనులు చేస్తున్నప్పటికీ అలసిపోకుండా చక్కగా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి అంటే మనం చేసే ప్రతి పని కూడా ఒక పద్ధతిగా ఉంటే కనుక ఈజీగా పనులు కంప్లీట్ చేసేసుకోవచ్చండి. అన్ని పనులు ఒకేసారి పెట్టుకోకుండా రోజుకి ఇన్ని పనులు అని చెప్పేసి కొన్ని కొన్నిగా విడతల వారీగా కనుక మనం పండుగ పనులు చేసుకుంటే అలసిపోకుండా చక్కగా పనులన్నీ కూడా ప్రతి మూల క్లీన్ చేసినట్టు ఉంటుందండి. ఏమండి, నిన్న మీతో షేర్ చేశాను కదా, చున్నీలు ఒకటి ఉండిపోయాయి, అవి ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి దీనికి స్టిక్కీ హుక్స్ అంటించానండి. స్టిక్కీ హుక్స్ అంటించి పిల్లలకి మనం అట్లేస్తాం కదా బుక్స్కి, ఆ బుక్స్కి అట్లేసినప్పుడు లోపల రోల్ ఉంటుంది కదండి, ఆ రోల్ని దానికి తగిలించానండి. దానికి తగిలించి చున్నీలన్నీ కూడా ఇలా వేలాడదీశానండి. ఈజీగా చున్నీలు తీసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే వేలాడదీశానండి. చక్కగా తలుపు కూడా పడుతుంది. ముందు డౌట్ వచ్చింది, తలుపు అసలు పడుతుందా లేదా అనుకున్నాను, కానీ పట్టేసిందండి. బాగుంది అనిపించింది. తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఎలాగోలాగా ఆర్గనైజ్ చేసుకోవాలి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ని యూజ్ చేసి కూడా మనం చక్కగా బీరువాలని అవి మంచిగా నీట్గా అమర్చుకోవచ్చు. ఇక మా బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. నాది మా పాపది కూడా మంచిగా బట్టలు అయితే సర్దేశాను. కబోర్డులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది వచ్చేసి మా పాప కబోర్డ్ అండి. మా పాపకి యూజ్ చేసే బట్టలన్నీ కూడా ఈ కబోర్డులో అయితే పెట్టాను. అండ్ అలాగే దీని పక్కన ఉన్నటువంటి కబోర్డే నేను తీసుకున్నానండి. ఇందులో నా డ్రెస్సులు అంటే డైలీ వేర్ డ్రెస్సులు, మొత్తం డ్రెస్సుల సెక్షన్ అండి. టాప్స్, లెగిన్స్, జీన్స్, షర్ట్స్ మొత్తం అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి అన్నమాట. మా పాపవైతే కంప్లీట్గా అన్నీ ఇందులోనే ఉంటాయండి. కొన్ని పట్టువి మాత్రమే గార్డేజ్ బీరువాలో ఉంటాయి, మిగిలినవి అన్నీ ఇక్కడే ఉంటాయండి. మ్యాక్సిమం బట్టలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. డైలీ వేరు, బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకునేటటువంటివి, చిన్న చిన్న పార్టీలకి ఫంక్షన్లకి వేసుకునేటటువంటి బట్టలన్నీ కూడా నేను ఈ కబోర్డ్స్లోనే పెట్టేశానండి. ఇక మా పాపవైతే చాలా బట్టలే తీసానండి. ఇగోండి ఇవన్నీ కూడా మా పాపకి కొంచెం బిగుతుగా ఉన్నవి, అలానే కురస అయిపోయినవి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టానండి. పెద్ద పెద్ద లాంగ్ ఫ్రాక్స్, అలానే గాగ్రాసు చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మాకు అనాథాశ్రమం నుంచి బండి వస్తుందండి. ఆ బండిలో అయితే వేసేద్దాము అనుకుంటున్నాను. ఇవన్నీ వేసుకోవడానికి అనువుగా ఉండేటటువంటి బట్టలేనండి. సరే, మొన్న మునగాకు కట్ చేశాను కదండి, మునగాకు తీసుకున్నాను కదా, ఇలా దానిని రోజు కూడా నీడలో ఆరబెడుతూ ఉన్నాను. అంటే కౌంటర్ టాప్ పై ఒక క్లాత్ వేసేసి దాని మీదే ఉంచేసానండి.
కొంచెం చల్లగా ఉండడం వలన ఆరడానికి టైం పడుతుందండి. సాధారణంగా మనం హెయిర్ డ్రైయర్స్తో కానీ లేదంటే ఓవెన్లో కానీ పెట్టి హీట్ చేసినా సరే ఆకులు అనేవి డ్రై అయిపోతాయి. కానీ న్యాచురల్గా చేద్దాము, కంగారు ఏముంది, నిదానంగా పొడి చేసుకుందాము మునగాకు పొడి అని చెప్పేసి ఇలా ఎండబెడుతున్నానండి. ఇక నిన్న నైట్ వచ్చేసి పప్పు నానబెట్టాను గారెల కోసము అని చెప్పేసి. సాధారణంగా సండే అనేసరికి మేము ఎక్కువగా ఆయిల్ ఫుడ్ తినడానికి ఇష్టపడతామండి. సోమవారం నుండి శనివారం వరకు ఆయిల్ ఫుడ్ అనేది తక్కువ అనమాట. సండే మాత్రం ఆయిల్ ఫుడ్ తినడానికి ఇష్టపడతాము. ఇది మాకు ఒక మంచి డైట్ ప్లాన్గాను ఉంటుంది, అలానే ప్రతిదీ కూడా తిన్నట్టు ఉంటుందండి. డైటింగ్లో ఏంటంటే మనం తినడానికి అన్నీ ఉండవు కదా, కొన్ని మాత్రమే తింటాం. ఆయిల్ ఫుడ్ తినము, ఇడ్లీ దోశ ఇలాంటివి ఏమీ తినము. కాబట్టి మేము అలాంటి డైటింగ్స్ ఏమీ పెట్టుకోలేదండి. ప్రతిరోజు తినే ఫుడ్డే, కాకపోతే కొంచెం మార్చి, అంటే ఆదివారం అనగానే మా ఇంట్లో ఆయిల్ ఫుడ్ అంటే పూరీ కానీ గారెలు కానీ ఇలాంటివి వేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే హాలిడే కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది. సోమవారం నుండి శనివారం వరకు కూడా మంచిగా ఏంటి ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతీ ఇలాంటి రెగ్యులర్ టిఫినే ఉంటుందండి. కొంచెం ఆయిల్ ఫుడ్ ఏదైనా తినాలి అనుకున్నప్పుడు మాత్రం ఇలా ఆదివారం మాటల ప్లాన్ చేస్తానండి. ఇలా అయితేనే మా వాళ్ళు ఇంట్లో ఆదివారం ఖాళీగా ఉంటారు కాబట్టి నాకు కాస్త హెల్ప్ చేస్తారు. అలానే ఆయిల్ ఫుడ్ ఆదివారం పూట కాబట్టి కొంచెం లేటుగా, అంటే ఇప్పుడు గారెలు కానీ ఈ పూరీ కానీ కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి కొంచెం లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ఈ టైంలో నేను ఇలాంటి ఫుడ్డే వండడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక ఈ రోజైతే నేను మామూలు ప్లెయిన్ గారెలే వేస్తున్నానండి. నిన్న కొంచెం కొత్తిమీర చట్నీ చేశాను, అది ఉంది. అలానే అల్లం చట్నీ ఉందండి. ఇక ప్లెయిన్ గారెలే వేసేసి చక్కగా అల్లం చట్నీ అలానే కొత్తిమీర చట్నీ కూడా యూజ్ చేసేద్దాము అనుకున్నాను. ఈలోపు మా వారు కర్రీ తీసుకొచ్చారండి, అదే చికెన్ తీసుకొచ్చారు. టిఫిన్ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు వంట జోలికి వెళ్దాము అనుకున్నాను. మా వారేమో ఎందుకులే నువ్వు గారెలు వేసేసాయి, ఈ లోపు నేను చికెన్ కడిగేసి కూర వండేస్తాను అని చెప్పేసి అన్నారండి. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఈ పొయ్యి మీద ఉన్నటువంటి మూకుడిని అటు సైడ్ పొయ్యి మీదకి మార్చుకున్నాను అనమాట. అటు సైడ్ పొయ్యి మీదకి మార్చుకుని నేనైతే గారెలు వేసేసానండి. మా వారేమో చక్కగా ఆయన చికెన్ కర్రీ అయితే చేసేసారు. నిన్న చుక్కకూర కొంచెం మిగిలిపోయిందండి, 3 కట్టలు ఎంతో మిగిలిపోయాయి. చుక్కకూర కూడా వేసేయమని చెప్పేసి అన్నానండి. సరే అయితే చుక్కాకు చికెను వండేస్తాను అని చెప్పేసి నాకైతే చుక్కాకు చికెను వండేశారు. ఎందుకంటే గారెల్లోకి చట్నీల కన్నా కూడా చికెన్ కర్రీ టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనమాట. ఈరోజు కాస్త హాట్ వాటర్ అయితే తాగేసి కొంచెం టీ పెట్టానండి. టీ కూడా తాగేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. సాధారణంగా టిఫిన్ తిన్న తర్వాతే టీ తాగుతామండి. కానీ ఈరోజు వెదర్ కూడా చల్లగా ఉంది, పైగా గారెలు అవ్వడానికి ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే చికెన్ కర్రీ కూడా ఉడకాలి కాబట్టి. పైగా ఈరోజు బీరువా పనులు పెట్టుకున్నాను కదండి. నిన్న నావి మా పాపవి డ్రెస్సుల వరకు కంప్లీట్ అయిపోయాయండి. ఈరోజు మా వారి బట్టలు కూడా సర్దేద్దాము అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయనకు కూడా హాలిడే కాబట్టి ముందు ఈ బట్టల సెక్షన్ ఒబ్బడైపోతే తర్వాత ఈజీగా మిగిలిన పనులు చేసేసుకోవచ్చు అని చెప్పేసి బట్టల జోలికి అయితే వెళ్ళానండి. నిన్న మా ఇద్దరి ఒబ్బడైపోయినాయి. ఈరోజు నాయి కొన్ని శారీస్ ఉన్నాయి, అలానే మా వారి బట్టలు కూడా ఈరోజు ఒబ్బుడు చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇలాంటి పండగల్లోనే ఆడవాళ్ళకి 10 చేతులు ఉండాలేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా. ఓవైపు వంట, ఓవైపు టిఫిన్లు, మరొక వైపు పండగ పనులు, మొత్తం డే అంతా కూడా ఫుల్ బిజీ బిజీగా గడిచిందండి. ఇంకా మా వారు కాస్త నాకు ఈ చికెన్ కర్రీ వండిచ్చారు కాబట్టి అంతలా నాకు అనిపించలేదండి ఎక్కువ పని చేసినట్టు. కానీ అనుకుంటాం కానీ బట్టల బీరువా తీసామంటే వాయమ్మో ఎంత టైం వేస్ట్ అవుతుందోనండి. బట్టలు నీట్గా ఉన్నప్పటికీ కూడా మనకి ఏమేమి సెట్ అవుతాయి అంటే ఏమేమి సరిపోతాయి, ఏమేమి సరిపోవు, ముఖ్యంగా పిల్లల విషయంలోనండి. కొన్ని బట్టలు వాళ్ళకి సరిపోవు, కొన్ని బట్టలు సరిపోతాయి. అవన్నీ చూసుకుని మనకి ఏం అవసరం ఏం అవసరం లేదు అని తీయాలంటే చాలా టైమే పట్టేస్తుందండి. ఇక నేనైతే ఒకవైపు గారెలు వేసేస్తూ ఉన్నానండి, మా వారేమో ఈ వైపు చికెన్ కర్రీ అయితే చేసేస్తూ ఉన్నారు. ఆల్రెడీ చెప్పాను కదండి చుక్కకూర ఉండిపోయింది అని చెప్పేసి చుక్కకూరను కూడా వేసేస్తూ ఉన్నాము. ఇక పండుగ పనులను కనుక మనం చక్కగా ఒక చిన్న ప్లాన్ వేసుకుని దాని ద్వారా మనం కనుక పండుగ పనులను మొదలు పెట్టుకుంటే చక్కగా మనకి అలసట ఆయాసం లేకుండా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి. నేనైతే చెప్పాను కదండి ఒక ఆర్డర్ ప్రకారమే నేను పనులన్నీ చేసుకుంటాను అని చెప్పేసి. ఈరోజు కబోర్డుల పని కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి అనుకున్నానండి. బట్టల కబోర్డుల పని ఈరోజు కంప్లీట్ చేసేయాలి ఎలాగైనా అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే నిన్న తీసానండి. ఈరోజు ఎలాగైనా కబోర్డుల పని కంప్లీట్ అయిపోతే రేపు వచ్చేసి హాల్లో కబోర్డులు క్లీన్ చేసేసుకుంటే మంగళవారం రెస్ట్ తీసుకుంటాము. ఎందుకంటే మంగళవారం దులుపుల పనులు ఏమీ చేయం కాబట్టి. బుధవారము కిచెన్ క్లీన్ చేసేసుకుంటే మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇక గురువారమో లేదంటే శనివారమో లేదంటే న్యూ ఇయర్ దగ్గరలోనో ఒకసారి పైనుంచి కూడా పట్లన్నీ దులిపేసి, అంటే సీలింగ్ దగ్గర నుంచి పట్లన్నీ దులిపేసి ఫ్యాన్లు అవి తుడిచేసుకుని ఇల్లంతా కూడా మాపు వేసేసుకుని కిటికీలు అవి తుడిచేసుకుంటే ఈజీగానే పని కంప్లీట్ అయిపోద్దండి. ముందు మనకు అవసరమైన వస్తువులన్నీ తీసి పడేయాలి అన్న ఉద్దేశంతోనే నేనైతే ముందే చేసేసుకుంటానండి. పనులన్నీ ముందే స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు బట్టల పని ఉందండి, చాలా వరకు మనకి కొరసైపోయిన బట్టలు, చిన్నగా అయిపోయిన బట్టలు ఇలా ఉంటాయి కదా, అవి తీసేస్తూ ఉంటాము. అలానే కిచెన్లో మనకి పనికొచ్చే గిన్నెలు, పనికిరాని గిన్నెలు చాలా ఉంటాయండి, అవి కూడా తీసేస్తూ ఉంటాము. వాటి వల్ల ఇంటిలో చెత్త మనకి తగ్గుతుంది, మనకి పనులు చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే ఇల్లంతా గత్తరగా సామాన్లతో నిండిపోయి ఉంటే చికాకుగా ఉంటుంది కాబట్టి ముందు మనకి ఉన్నటువంటి అంటే అనవసరమైనటువంటి వస్తువుల్ని, అనవసరమైనటువంటి చెత్తని బయటపడడానికే ట్రై చేయాలండి. చాలాసార్లు ఏమనుకుంటామంటే కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ఇది పనికొస్తుంది, ఇది పనికొస్తుంది అనుకుంటామండి. నిజానికి ఏది పనికిరాదండి. అంతలా పనికొచ్చేదైతే మనం ఈ పాటికే వాడతాం కదా. కాబట్టి కొంచెం మనసుని రాయి చేసుకుని మనకి అవసరం లేని వస్తువులు అవసరమైన వాళ్ళు ఉంటారండి, వీలుంటే వాళ్ళకి ఇవ్వడానికైనా ప్రయత్నించాలి. లేదు అంటే ప్లాస్టిక్ సామాన్లు ఇలాంటివి కొనుక్కునే వాళ్ళు వస్తారు, వాళ్ళకైనా అమ్మేసుకోవచ్చండి. లేదు అంటే ఇంకా మరీ బాగాలేదు అంటే పడేయడమే, ఇంకేమీ చేయలేము. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో మనం స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవాలండి. లేదు అంటే ఇల్లు గత్తరగా ఉంటుంది, అనవసరంగా మనకి చాకరీ తప్పదండి. కాబట్టి మనం చాకరీ నుంచి తప్పించుకోవాలి అనుకున్నా, ఇల్లంతా నీట్గా అందంగా క్లీన్గా ఉండాలి అనుకున్నా, ఎప్పటి పనులప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి అనుకున్నా ముందు ఇంట్లో అక్కర్లేని సామాన్లు ఉండకూడదండి. కాబట్టి ముందు వాటిని క్లియర్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగా 2026 వస్తుంది కాబట్టి 2006లో కనుక మనం ఎలాగో కొన్ని రిజల్యూషన్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా చేయాలి, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టుకున్నప్పుడు ముఖ్యంగా ఇల్లు నీట్గా ఉండాలి అంటే చెత్త అంతనే కూడా పడేయాలి అని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకోవాలండి. సరే, ఇక్కడ నేనైతే మీకు ఇంకో నా శారీస్ చూపిస్తున్నానండి. పావని గారు అనుకుంటా, మీ శారీ కలెక్షన్ చూపించండి, మీ శారీ కలెక్షన్ చూపించండి అంటున్నారు కదా పావని గారు. ఇదిగో ఇదేనండి, ఇంతకు మించి శారీ కలెక్షన్ ఏమీ లేదు. ఇవి రెండు కొత్త చీరలండి, పక్కన ఉన్నాయి అలాగా. ఇక ఇవి వచ్చేసి మా వారి బట్టలండి. సాధారణంగా మగవాళ్ళకి బట్టలు తక్కువ అంటారు కదా, కానీ ఒకసారి చూడండి మా వారివి ఎన్ని బట్టలు ఉంటాయో. ఇంకా చాలా వరకు బయటకి ఇచ్చేస్తామండి, ఇచ్చేసినా కూడా ఇన్ని బట్టలు ఉంటాయి అన్నమాట. కాకపోతే మా వారు నీట్గా మెయింటైన్ చేస్తారండి, బట్టల బీరువాని చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇంకా మేమైనా కాస్త అటు ఇటుగా సర్దేసుకుంటూ ఉంటాం, కానీ మా వారు చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు బట్టల బీరువాలు. మా వారి బట్టలన్నీ కూడా ప్రతిదీ కూడా ఐరన్ చేసే ఉంటాయండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆయనే చేసేసుకుంటారండి ఐరన్ అన్నీ కూడాను. మా డ్రెస్సులు ఏంటంటే అలా ఉండవు. ఇప్పుడు నైటీలు కానీ ఇంట్లో వేసుకునే రెగ్యులర్ డ్రెస్సులు కానీ పెద్దగా ఐరన్కి మనం పట్టించుకోం. కానీ మా వారు అలా కాదండి, ప్రతిదీ కూడా ఐరన్ చేసే ఉండాలి అని చెప్పేసి అనుకుంటారనమాట. ఇక కిందర్లో వచ్చేసి దుప్పట్లు, బెడ్షీట్స్ ఇవి పెట్టానండి. ఇక ఈ 3 సంచులు ఉన్నాయి కదా, ఆ 3 సంచులు వచ్చేసి ఐరన్ చేసే బట్టలండి. 2-3 సంచులు అయిపోయిన తర్వాత మా వారైతే ఐరన్ చేసేసుకుంటారండి ఆయన బట్టల వరకును. నాకు ప్యాంట్లు కానీ షర్ట్లు కానీ అంతలా మడత పెట్టలేనండి ఐరన్ చేసినప్పుడు, అందుకని ఆయనే చేసుకుంటారు. చాలా బాగా ఐరన్ చేసుకుంటారండి. నాకు అంత క్లారిటీగా ఐరన్ చేయడం రాదు. పైగా మగవాళ్ళ షర్ట్లు ఐరన్ చేసేటప్పుడు వెరైటీగా మడత పెడతారండి. ఆ మడతలు అస్సలు రావు, ఎన్నిసార్లు నేర్చుకుందాం అనుకున్నా సరే అలాగలాగ అయిపోతుంది అంతే. ఇక ఈ కబోర్డ్లో చిన్న గార్డేజీ బీరువా ఉంది కదండి, ఇంకా అదైతే ఓపెన్ చేసి చూపించట్లేదు మీకు. ఆ బీరువాలో పెళ్లి చీరలు, లెహంగాలు, గాగ్రాలు ఇలాంటివి ఉన్నాయండి. పెళ్లి బట్టలు నావి మా వారివి కూడా అందులోనే ఉన్నాయి. అది చాలా చిన్న బీరువా అండి, అందులో పెద్దగా ఎక్కువేమీ పట్టవండి. మహా అయితే ఒక 4-5 అరలు ఉంటాయి, చాలా చిన్న చిన్న అరలు ఉంటాయండి. ఇక అదైతే ఓపెన్ చేసి చూపించట్లేదు. ఇలా ఈ విధంగా పండగ పనులు అయితే మొదలు పెట్టేశానండి. రోజుకి నిదానంగా 1 లేదా 2 పనులు మాత్రమే చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక ఈరోజు మా వారైతే ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. సాధారణంగా నేను సోమవారం వెళ్ళి తెచ్చుకుంటాను, కానీ ఇంక ఇప్పుడు పండగ పనులు పెట్టుకున్నాను కాబట్టి ఎలాగో అయినా చికెన్ తేడానికి బయటకు వెళ్ళారండి. బయటకు వెళ్ళినప్పుడు ఇక ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చామని చెప్పాను.
వారానికి ఒకసారి ఫ్రూట్స్, వారానికి ఒక్కసారి కాయగూరలు తెచ్చుకుంటానండి నేనైతేనే. వీలుంటే 2 సార్లు కూడా తీసుకొచ్చుకుంటాను కాయగూరలు కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కడైనా ఫ్రెష్గా దొరికితేనే. ఇవేమో లీచీ ఫ్రూట్స్ అండి, 100 రూపాయలంట ఇవి తీసుకొచ్చారు. అండ్ అలాగే ఇది చింతపండు అండి, స్వీట్ ఉంటుంది కదా ఆ చింతపండు, ఇదో ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. అలాగే అరటిపళ్ళు తీసుకొచ్చారండి, కమలాలు తీసుకొచ్చారు. అలానే స్వీట్ పొటాటో కూడా తీసుకొచ్చారండి. నా బడ్జెట్ వచ్చేసి 250 రూపాయలండి. కానీ మా వారు చేసినటువంటి షాపింగ్ ఎంత అంటే స్వీట్ పొటాటోస్ వచ్చేసి 35 రూపాయలు అంటండి. ఈ చింతపండు డబ్బా 120 రూపాయలు. కమలాలు వచ్చేసి 80 రూపాయలండి కేజీ. ఇవి కేజీన్నర ఉన్నాయి, 150 రూపాయలు అంటండి. అరటిపళ్ళు 50 రూపాయలు. లీచీ ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి 100 రూపాయలు. మొత్తం 455 రూపాయలండి. నా బడ్జెట్ వచ్చేసి 250 రూపాయలు మాత్రమే. ఎక్స్ట్రా 200 పే చేసి మా వారైతే ఫ్రూట్స్ తీసుకొచ్చారనమాట. మగవాళ్ళ షాపింగు ఇలానే ఉంటుందండి. మనం తింటామనే ఉద్దేశంతో ఒకటికి రెండు కొనుక్కొని వస్తారు. వాళ్ళనేమి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మనకిష్టం వచ్చినవి తీసుకురావటం వారికి ఆనందంగా ఉంటుందండి. మనకేమో మనం 250 రూపాయలే అనుకున్నాం కదా అని చెప్పేసి మనం కాస్త ఫీల్ అవుతాము. మా వారేమో మా పాపకి స్వీట్ పొటాటో అంటే ఇష్టమండి, అందుకని దానికోసం అవి తీసుకొచ్చారు. ఇలాంటి చింతపండ్లు, రేగుపళ్ళు, రేగొడియాలు ఈ చెత్త అంతా నేను తింటాను కాబట్టి నా కోసం ఇవి తీసుకొచ్చారు. ఇంట్లో అందరూ తినేటట్టుగా కమలాలు, అరటిపళ్ళు తీసుకొచ్చారండి. ఇందులో ఎవరిని తప్పు పట్టలేము. కాకపోతే బడ్జెట్ వేసుకున్నప్పుడు బడ్జెట్కి అనుగుణంగా నడుచుకుంటే మనం కాస్త డబ్బుల్ని మిగిల్చుకోగలుగుతామండి. ప్రతి ఇంట్లో ఉండే గోలే, ఇంట్లో ఒకళ్ళు అలా ఉంటే ఒకళ్ళు ఇలాగుంటారు. మా ఇంట్లో కూడా అంతేనండి. నేను ఎడ్డువంటే ఆయన తెడ్డువంటారు, ఆయన తెడ్డువంటే నేను ఎడ్డువంటాను. ఇంక ఇది కామనే. సరే మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.